ఏఐసిసి ఆదేశాల మేరకు మరియు శ్రీమతి షర్మిలారెడ్డి గారు, పిసిసి అధ్యక్షురాలు గారు ఈరోజు విజయనగరం జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీని నియమించడం జరిగిందండి. ఈ కమిటీలో 17 మంది సభ్యులను నియమించారండి. జనరల్ సెక్రటరీగా శ్రీనివాస్ గారును, వైస్ ప్రెసిడెంట్లుగా బంగారు నాయుడు గారు మరియు కరీం గారినండి. అట్లాగే సెక్రటరీలుగా చంద్రశేఖర్, నానాజీ గారు మరియు జాయింట్ సెక్రటరీగా రెహమాన్ గారిని నియమించారండి. మహిళా అధ్యక్షురాలుగా బోరా ఐశ్వర్యలక్ష్మి గారిని నియమించడం జరిగిందండి. ఈరోజు నియమించిన కాంగ్రెస్ కమిటీ సభ్యులందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నానండి. అదేవిధంగా కాంగ్రెస్ కమిటీ సభ్యులందరూ కూడా పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రిగా, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసే దిశగా పాటుపడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలానే ఈరోజు మా నూతన కమిటీ ఆధ్వర్యంలో అహ్మదాబాద్లో జరిగిన ప్లీనరీ సమావేశంలో న్యాయపత్ అనే ఒక కార్యక్రమం గురించి ఈ రోజు నుంచి జిల్లాలో గల అన్ని నియోజకవర్గాలలో, మండలాలలో, గ్రామాలలో ర్యాలీ నిర్వహిస్తున్నామండి. ఈరోజు మా కమిటీ సమక్షంలో కరపత్రం ఒకటి విడుదల చేస్తున్నామండి.
Okay, very good, super, సరిపోయింది. అలా పడుకోండి.
కరీం గారు.
న్యాయపాత్.
అలా పడుకోండి.